నేను చూసిన జోకర్లలో అంటే రాజకీయాల్లో నేను చూసిన జోకర్లలో బెస్ట్ జోకర్ ఎవడైనా ఉన్నాడంటే జోగి రమేష్. మామూలు జోకర్ కాదు. ఒక 4 సినిమా డైలాగులు ప్రెస్ మీట్ ముందు, ఒక 4 పంచ్ డైలాగులు, ఒక 4 సినిమా డైలాగులు ప్రిపేర్ అయిపోతాడు. ప్రెస్ మీట్లో కూడా అదే మాట్లాడతాడు. ఇవాళ కూడా సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ చూసంట చంద్రబాబు నాయుడు గారికి దిమ్మ తిరిగి బొమ్మ కనబడిపోద్దంట, రిజల్ట్ రోజున మూర్ఛ వచ్చేద్దంట. పెద్ద పెద్ద మాటలు ఏం మాట్లాడాడు. ఒక నిమిషం ఉంది, వినిపిస్తాను, ఒకసారి వినండి.
ఈరోజు ఎగ్జిట్ పోల్స్ తోనే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి దిమ్మ తిరిగి బొమ్మ కనబడబోతా ఉంది.
ఓకే,
ఎగ్జిట్ పోల్స్ ఫలితాలతో చంద్రబాబు నాయుడికి దిమ్మ తిరగబోతా ఉంది, బొమ్మ కనపడబోతా ఉంది చంద్రబాబు నాయుడికి.
సరే.
ఒక విధంగా ఈ ఎగ్జిట్ పోల్స్ తో దిమ్మ తిరిగి బొమ్మ కనపడితే 4వ తారీఖున రిజల్ట్స్ ఫలితాల రోజు చంద్రబాబు నాయుడికి నాకు తెలిసి మూర్ఛ వచ్చేసింది.
బాబా
చంద్రబాబు నాయుడు మూర్ఛ రోగంతో హాస్పిటల్లో చేరటం తథ్యం. ఈరోజు
సరే, ఆ మోర్చా ఆ బొమ్మ నీకు రాకుండా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఆ మూర్ఛ రోగం నీకైతే రాకూడదు. నిన్ను చూడలేం. మూర్ఛ రోగంతో నిన్ను చూడాలంటే చాలా చండాలంగా ఉంటావు. ఆ గుమ్మడికాయ అంత ముఖం వేసుకొని నీకు ఫిట్స్ వచ్చినా నీకు మూర్ఛ వచ్చినా కానీ నీ ముఖాన్ని మేము చూడలేము. నీ వల్ల ఎవరికో ఉపయోగం, ఎవరికి ఉపయోగం లేదు. పనికిమాల మాటలు పనికిమాల డైలాగులు చెప్తాను. కాకపోతే ఇంకో డైలాగ్ కొట్టేవి ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు 10 రోజులు ఏ దేశానికి వెళ్ళారు, దోచుకున్న డబ్బును దాచేందుకు విదేశాలకు వెళ్ళారా, చంద్రబాబు పర్యటనపై ఇంత దాపరికం ఎందుకు, మంత్రి జోగి రమేష్. ఇది ఈయన మాట్లాడతాడు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారే విదేశాలకు వెళ్ళి డబ్బులు దాచుకుంటున్నారని చెప్పేసి ఆరోపణ మనం చేస్తే, అధికారంలో ఉన్నారు, 5 ఏళ్ళు పరిపాలించారు, మరి జగన్మోహన్ రెడ్డి దేనికి వెళ్ళాడంటే డబ్బులు తేయడానికేనా? నేను అందుకే అంటా ఉంటా, నీకు సబ్జెక్టు ఉండదు, నీ దగ్గర పాడు ఉండదు. ఒక 4 సినిమా డైలాగులు, ఒక 4 పంచి డైలాగులు ప్రిపేర్ అయిపోతావు. ప్రెస్ మీట్ పెట్టడానికి ఆ 4 డైలాగుల ఆధారంగానే ప్రెస్ మీట్ పెడతావు. మధ్య మధ్యలో జగన్మోహన్ రెడ్డి మేనరిజం, ఆ సొట్ట చేతులు ఊపుకొని ఎట్ట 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 అంటూ ఉంటావు, ఇలా అంటాడో ఇలా అంటాడో, దానికి తప్పితే నువ్వు దేనికి పని చేయవు. అవునా? సాయంత్రమే కదా, ఇంకొక కొన్ని గంటలు, ఇంకొక కొన్ని గంటలు ఎవడికి బొమ్మ కనపడిపోద్దో, ఎవడికి మూసరోగం వచ్చేద్దో, ఎవరికి ఇది వచ్చేద్దో, ఎవడికి గుండెపోటు వచ్చేద్దో ఇంకొక కొన్ని గంటల్లో తెలిసిపోద్ది. ఇంకొక 2-3 రోజులు ఆగితే రిజల్ట్ కూడా తెలిసిపోద్ది. 4వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల కల్లా ఫలితాలు కూడా ఆల్మోస్ట్ అంటే ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
ఆ రోజు నీకు మూర్ఛరోగం వచ్చుద్దా, జగన్మోహన్ రెడ్డికి వచ్చుద్దా, ఎవరికి వచ్చుద్ది అనేది ఒక క్లారిటీ ఉంటుంది. నేను అందుకే చెప్తా ఉంటా, ఈ వైసీపీ నాయకులు ఎవరైనా సరే ఎవరు ప్రెస్ మీట్ పెట్టినా చూడండి ఒకసారి, సినిమా డైలాగుల మీద ఆధారపడి ప్రెస్ మీట్లు పెట్టేసి ఏదో గంటికెళ్ళిపోతారు. కానీ ఆయా శాఖలకు సంబంధించి నిజంగా వాస్తవానికి చెప్పాలంటే జోగి రమేష్ ఏ శాఖకు మంత్రి కూడా తెలియదు, నాకే కాదు చాలామందికి తెలియదు. ఎప్పుడు అప్పుడు ఒకసారి రెండుసార్లు చెప్పినట్టున్నా నేను, నాకు సరిగా గుర్తుకోలేదు. ఏ రోజన్నా ఆయా శాఖలకు సంబంధించి మాట్లాడితే కదా పలానా శాఖకు సంబంధించి ఆయన మంత్రి అంటారా. తెలంగాణ ఉంది, తెలంగాణలో ఎవరో ప్రెస్ మీట్ పెట్టినా, ఏ మంత్రి ప్రెస్ మీట్ పెట్టినా, ఒకవేళ విద్యాశాఖ మంత్రి అయితే ముందు విద్యాశాఖ మంత్రి అని చెప్పేసి అని పెడతారు. అలాగే IT శాఖ మంత్రి అయితే IT శాఖ మంత్రి ఉంటుంది. అలా ఆయా శాఖలకు సంబంధించి ఏ మంత్రి ప్రెస్ మీట్ పెట్టినా అగ్రికల్చర్ మినిస్టర్నో ఎవరైనా ఎవరో ఒకరు ఖచ్చితంగా ముందు అదొకటి ఉంటుంది. మా దరిద్రానికి ఇక్కడ అది ఉండదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో చూడండి ఒకసారి, మంత్రి కరెక్టే, ఏ శాఖకు మంత్రి ఆడు కరెక్టే, మంత్రి కరెక్టే, మంత్రే కొంతమంది కొడాలి నాని మంత్రిగా చేశాడు, పేరు నాని కూడా మంత్రిగా చేశాడు, వీళ్ళంతా మంత్రులే. వాళ్ళకి సంబంధించిన శాఖలేంటి, వాళ్ళు మాట్లాడాల్సిందేంటి అంటే ఏ మంత్రి అయినా పర్వాలా, చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిడితే సరిపోద్ది. ఆ బూతులు తిడితే వాళ్ళకి మంత్రి పదవులు కట్టపెట్టేసినట్టే. లేకపోతే ఆ కొడాలి నానికి ఆ జోగి రమేష్కి మంత్రి పదవులు తిడితే సిగ్గు కూడాను. వాళ్ళకి ఏం తెలుసు అని చెప్పేసి మంత్రి పదవులు కట్టబెట్టారో మాకు అర్థం కావట్లా. వీడు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద కర్రలో కత్తులతో ఏమో వెళ్ళిపోతాడు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెట్టిన భిక్షతో బతికేసారులే వాళ్ళు. మంత్రి పదవి అనుభవిస్తున్నానన్నానికి కారణం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెట్టిన భిక్షే. ఆ రోజు జస్ట్ మిస్, వాళ్ళు కానీ ఆపకపోతే కనుక ఎన్ఎస్జీ వాళ్ళు జల్లిడి చేసేద్దు ఒళ్ళుని, మన ఒళ్ళు జల్లిడి బొక్క బొక్కలు పడిపోయేదాన్ని ఆ రోజున. జస్ట్ మిస్, కొంచెంలో తప్పించుకున్నావు. సరే నీ దశ మారింది, నీ దశ తిరిగింది, చక్కగా మంత్రి అయిపోయావు. మంత్రి అయిపోయిన తర్వాత అయినా సరే మనకు శాఖ ఏడిసి వచ్చింది, ఆ శాఖ గురించి మాట్లాడడం అనేది లేదు. ఇంకెంతసేపు ఈ పంచి డైలాగులే, ఇంకెంతసేపు ఈ పనికిమాల డైలాగులే. నీ వల్ల దమ్మిడి ఉపయోగం లేదు. నీ గురించి మాట్లాడుకుంటూ కూడా టైం బొక్క. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు నీ మాటలు ఏంటంటే నవ్వు వచ్చింది. నువ్వు మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా, లేదంటే ఇంకో కొంతమంది వ్యక్తులు మాట్లాడినా ఎందుకు నవ్వు వచ్చుద్దంటే రియాలిటీకి దగ్గరలో ఉండరు మీరు. ఎక్కడో ఆకాశంలో నడుస్తూ ఉంటారు అన్నమాట. ఆకాశానికి భూమికి మధ్యలో నడుస్తూ ఉంటారు. వాస్తవాలు తెలుసుకోరు, విర్రవీగిపోతూ ఉంటారు అన్నమాట. ఒకసారి అధికారం రాగానే సంభ్రమా, సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ తర్వాత చూడు, ఒక్కొక్కరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడానికి భయపడతారు. సరే, నేను ముందు పేర్లు చెప్పకూడదులే, 1, 2, 3 సంస్థలు మీకు అనుకూలంగా చెప్పొచ్చు, చెప్తారు కూడా. పేర్లు ముందే చెప్పను, తర్వాత చెప్తా. ఒక రెండు ఇద్దరు ముగ్గురు. అందులో ఒక ప్రముఖ సర్వే, గతంలో ఎవరైతే పెద్ద పేరున్న సర్వేలే, ఆయన తమ్ముడు కూడా వైసీపీకి అనుకూలంగానే చెప్తాడు ఇప్పుడు నాకున్న సమాచారం అది. కాబట్టి ఇలాంటి ఉపన్యాసాలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడ మాకు. బొమ్మ కనబడిపోద్ది, మోట్స్ వచ్చిద్ది, ఫిట్స్ వచ్చిద్ది, గుండెపోటు వచ్చిద్ది. రేపు పొద్దున్న నీ పరిస్థితి, తర్వాత కొడాలి నాని రోజా పరిస్థితులు తలుచుకుంటే మాకే జాలేస్తుంది. మీరు ఊహించుకోండి ఒకసారి, చంద్రబాబు నాయుడు గారికి మూర్ఛ రావడమో, గుండెపోటు రావడమో, బొమ్మ కనబడమో అది పక్కన పెడితే తేడా వస్తే మన పరిస్థితి ఏంటనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి కదా జోగి. ఒకసారి ట్రై చేయి, తేడా వస్తే మన పరిస్థితి ఏంటి, మనకు నిజంగానే సినిమా కనబడిపోద్ది, నిజంగా బొమ్మ చూపిస్తారు ఆ రోజున మనకైతే ఖచ్చితంగా బొమ్మ చూపిస్తారు. మనం మాట్లాడినంత ఈజీగా ఉండదు. ఎందుకంటే గత 5 ఏళ్ళు కూడా మనం విరగబడిపోయినట్టు ఎవ్వరు విరగబడిపోలే. అధికారం మదం మట ఒళ్ళు కొవ్వట్టేసి మంత్రి హోదాలో ఉన్నామనో, లేదంటే అధికారం మన చేతిలో ఉందనో పెద్ద పెద్ద సభలు పెట్టుకొని పక్కన ముఖ్యమంత్రి ఉన్నాడని కూడా లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా, సభలో మహిళలు ఉన్నారని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మనం మాట్లాడిన బూతులు అన్నీ ఇన్ని కాదు. సో అది ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. ఖచ్చితంగా నీ పేరు కూడా ఏదో బుక్లో ఉండే ఉంటుంది. అవకాశం ఇవ్వద్దు అంటున్నా. ఈ సమయంలో నీలాంటి వ్యక్తులు నూటదోలుగాళ్ళందరూ కూడా, నువ్వు కానీ, అంబటి రాంబాబు కానీ, కొడాలి నాని కానీ, రోజా కానీ కొద్దిగా ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. ఫోకస్లోకి మీరు రారు. అంటే మీరు ఆల్రెడీ హిట్ లిస్ట్లో ఉంటారులే, లేకుండా పోరు, కానీ మీరు ముందు ఫోకస్లోకి మీరు రారు. నువ్వు ఎన్నికల ముందో లేదంటే ఈ ఎగ్జిట్ పోల్స్ ముందో నోరు జారి ఎర్రవీగిపోయి పిచ్చ పిచ్చగా మాట్లాడమంటే ముందు ఫోకస్లోకి వచ్చేది నువ్వు ఒక్కడవే. మనం ఫోకస్లోకి వచ్చేస్తాం. కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు పిచ్చోళ్ళు అయ్యి సైలెంట్గా కూర్చోాలా? వాళ్ళేం పిచ్చోళ్ళు ఏం కాదు, సైలెంట్గా ఎందుకున్నారు అనుకున్న వాళ్ళు. ఇప్పుడు మన అనవసరంగా నోరు జారి ఏది పడితే అది మాట్లాడమంటే రేపు పొద్దున్న బలి అయిపోతాం మనం. మొట్టమొదటి మన మీదే పడిపోతారేమో, తర్వాత మన చేతుల్లో ఏమి ఉండదు అనే భయంతోనే వాళ్ళు అన్నీ మూసుకొని ఉన్నారు. అలాగే నువ్వు కూడా అన్నీ మూసుకొని ఉంటే బాగుంటుంది. పేలిపోమాక, పేలిపోతే ఒళ్ళు జారిపోద్ది మనకి, అది బాగా గుర్తుపెట్టుకో.